మనుష్య జన్మలు మహనీయులుగా మారటానికి, మహాత్ములుగా, గొప్ప భక్తులుగా, మహర్షులుగా మారడానికి కూడా ఉపయోగపడతాయి వేదములో. మరి ఇతరత్రా పురాణాల మార్గంలో అభిషేకాలు, ఆకుపూజలు, రకరకాలైనటువంటి దేవాలయాల మార్గంలో వెళ్ళినవాడు ఎవడైనా గొప్పవాడైనాడా? మీ యొక్క ఆలోచనలో చూసుకోండి. పుట్టినప్పుడు ఏ విధంగా ఉన్నాడో చచ్చేటప్పుడు కూడా వాడు అదే అట్లనే పోతాడు. చచ్చేటప్పుడు కూడా నాకు అది తినబుద్ధి అవుతుంది, ఇది తినబుద్ధి అవుతుంది, నాకు ఆ బిడ్డను చూడాలి, కొడుకులను చూడాలి, ఈ ఆస్తి అంతా మంచికింత ఎవరికి పంచుకుంటారో, ఎట్ట కొట్లాడతారో, ఇదే లోకం ఉంటుంది. ఎందుకంటే మొదటంతా మెదడు బ్రతికినంతకాలం సంసారంలోనే పడింది. ఏనాడైనా భగవంతుని స్మరించాడా? భగవంతుని మార్గానికి వెళ్ళాడా? మార్గంలో జీవించాడా? ఆ జ్ఞానం తెలుసుకున్నాడా? లేదు. మెదడుకు అది పట్టదు. సారాయి తాగుతుంటే సారాయే తాగుదామనే బుద్ధి ఉంటుంది. అట్లనే సినిమాలు చూస్తే సినిమాలు తాగుదామని బుద్ధి ఉంటుంది. అవి తీరుతాయా? తీరవు. మాంసము తింటూ ఉంటే నిత్యము తిందామనే ఉంటుంది. అది బుద్ధి తీరుతుందా? ఒక పాలు తింటే, 10 మాటలు తింటే తీరుతుందా? తీరదు. మరి అటువంటి తీరని దాన్ని ఎందుకు పట్టుకొని మనము దాన్ని ప్రాకులాడుతున్నాము? పుణ్యకార్యాల వెంబడి నడుస్తూ జ్ఞాన బోధలు ఇలాంటివి వింటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెడు మార్గాలన్నీ వదులుకుంటూ మన జీవనాన్ని నడిపించుకోవాలి. అది భగవంతుడు చెప్పాడు.